రాష్ట్రంలో డంపింగ్ యార్డు రహిత రాష్ట్రంగా తీర్చిదిద్దేందుకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కృషి చేస్తున్నారని సీఎం ఆదేశాల మేరకు స్వచ్ఛతా విషయంలో రాష్ట్రాన్ని దేశానికి ఆదర్శవంతంగా తీర్చిదిద్దేందుకు స్వచ్ఛ ఆంధ్ర కార్పొరేషన్ ద్వారా కృషి చేస్తున్నట్లు చైర్మన్ పట్టాభిరామ్ పేర్కొన్నారు. ఈ సందర్భంగా చిత్తూరు నగరపాలక సంస్థ కార్యాలయంలో ఏర్పాటు చేసిన స్వచ్ఛ ఆంధ్ర కార్యక్రమంలో చిత్తూరు ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్, నగరపాలక కమిషనర్ నరసింహ ప్రసాద్ అధికారులతో కలిసి సమీక్ష సమావేశం నిర్వహించారు. అనంతరం చైర్మన్ మాట్లాడుతూ స్వచ్ఛత విషయంలో ప్రజల్లో అవగాహన తీసుకురావడానికి సీఎం చంద్రబాబు నాయుడు ప్రతి నెల మూడో శనివారం స్వచ్ఛ ఆంధ్ర, పూర్ణ ఆంధ్ర కార్యక్రమాలు నిర్వహిస్తున్నారని తెలిపారు. రాష్ట్రంలో గత ప్రభుత్వం చెత్త సేకరణ పూర్తిగా నిర్లక్ష్యం చేసిందని, చెత్త పన్నులు వసూలు చేసి నా రాష్ట్రంలో సుమారు ఎనభై ఐదు లక్షల మెట్రిక్ టన్నుల చెత్తను అలాగే వదిలేశారని విమర్శించారు. చిత్తూరు నగరపాలక పరిధిలోని డంపింగ్ యార్డులో పదహారు ఎకరాల చెత్త పేరుకుపోయిన వ్యర్థాలను తొలగించే పనులు పదమూడు కోట్లతో చేపడుతున్నామన్నారు. డిసెంబర్ ముప్పై ఒకటి కల్లా వ్యర్థాలను పూర్తిగా తొలగించి A P green and beauty patient corporation ద్వారా పార్కును అభివృద్ధి చేసి ప్రజలకు అందుబాటులో తీసుకొస్తామన్నారు. అలాగే యాభై డివిజన్లకు ఎలక్ట్రికల్ చెత్త తరలించే వాహనాలను అందిస్తామని తెలిపారు.
వెళ్తున్నారు. మరి స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్గా మాకు ఒకటే లక్ష్యం, గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దిశానిర్దేశం మేరకు ఆంధ్ర రాష్ట్రాన్ని డంప్ యార్డ్ ఫ్రీ స్టేట్గా మార్చాలి అన్నది స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ యొక్క లక్ష్యం. ఎక్కడా కూడా చెత్త పేరుకోకుండా ఏ రోజు చెత్తను ఆ రోజున ప్రాసెస్ చేస్తూ, అదేవిధంగా గత పాలకులు వదిలి వెళ్ళినటువంటి ఎనభై ఐదు లక్షల టన్నుల చెత్త ఏదైతే ఉందో ఆ ఎనభై ఐదు లక్షల టన్నుల్లో దాదాపు ఒక లక్షన్నర టన్నుల చెత్తని చిత్తూరులోనే వదిలేసి వెళ్ళారు. చెత్త మీద పన్నేసినటువంటి గత చెత్త ప్రభుత్వం, ఆనాటి ముఖ్యమంత్రి మనందరికీ తెలుసు, దేన్ని వదిలిపెట్టలా, ఆఖరికి చెత్త మీద కూడా పన్నేసి చెత్తను మాత్రం ఎక్కడిదక్కడ వదిలేసి వెళ్ళిపోయారు. ఆ విధంగా చిత్తూరు నగరంలో లక్షన్నర టన్నుల చెత్త దాదాపు ఒక పదిహేను ఎకరాల స్థలంలో పేరుకుపోయి ఉన్నటువంటి పరిస్థితి. మరి దాన్నంతా కూడా తొలగించి ఈ డంపింగ్ యార్డ్లన్నింటినీ కూడా క్లియర్ చేసి వాటన్నిటినీ కూడా మంచి పార్కులుగా మార్చాలి, గ్రీన్ స్పేసెస్గా మార్చాలి అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు మాకు దిశానిర్దేశం చేయటం జరిగింది. దానిలో భాగంగానే ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున చేపట్టాం. దాదాపుగా పదమూడు కోట్ల రూపాయలు ఒక్క చిత్తూరు నగరంలో ఉన్నటువంటి ఈ లక్షన్నర టన్నుల చెత్తని తొలగించడానికి పదమూడు కోట్ల రూపాయలు ఖర్చు చేస్తూ ఉన్నాం. ఇప్పుడే నేను స్వయంగా వెళ్ళి ఆ ప్రాంతాన్ని పరిశీలించడం జరిగింది.
ఇప్పటికే మరి అక్కడ ఉన్నటువంటి బయోమైనింగ్ అంతా కూడా పూర్తి చేశారు, ప్రాసెసింగ్ అంతా కూడా పూర్తయింది. ఇప్పుడు ఆ ప్రాసెస్ అయినటువంటి చెత్త మొత్తాన్ని కూడా అక్కడి నుంచి తొలగించే కార్యక్రమం ప్రారంభమవుతోంది. మరి ఇప్పుడే అక్కడ ఈ కాంట్రాక్టు చేస్తున్నటువంటి సిగ్మా వారికి కూడా గౌరవ శాసనసభ్యులు గారు, నేను, మేయర్ గారు, మేమందరం ఒక టార్గెట్ ఇచ్చాం. డిసెంబర్ ముప్పై ఒకటో తేదీ కల్లా ఏదైతే అక్కడ చెత్త ఉందో, చిత్తూరు పట్టణంలో ఉన్నటువంటి ఆ పేరుకుపోయిన చెత్త మొత్తం కూడా ప్రాసెస్ అయిపోయిన ఆ చెత్త అంతా కూడా క్లియర్ చేస్తాం. జనవరి మాసం నుంచి మరి ఆ పదిహేను పదహారు ఎకరాల స్థలంలో ఒక అద్భుతమైనటువంటి పార్కు నిర్మాణానికి కూడా శ్రీకారం చుడతాం. A P greening and beautification corporation మరి చైర్మన్ సుగుణమ్మ గారు కూడా ఉన్నారు. వారి యొక్క సహకారంతో దాన్ని ఒక పార్కుగా అభివృద్ధిపరిచి వచ్చే సమ్మర్ వేసవి సెలవుల నాటికి ఒక అద్భుతమైనటువంటి పార్కు చిత్తూరు నగరంలో తయారు చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేయటానికి నేను సంతోషిస్తూ ఉన్నాను. అంతేకాకుండా ప్రతిరోజు దాదాపుగా అరవై ఐదు టన్నుల చెత్త ప్రతిరోజు చిత్తూరు పట్టణంలో వస్తుంది. దానిని మళ్ళీ ఎక్కడో తీసుకెళ్ళి దాన్ని పేరబెట్టకుండా, పోగు చేయకుండా వేస్ట్ ప్రాసెసింగ్ సెంటర్ ఒకటి చిత్తూరు నగరంలో ఏర్పాటు చేయబోతున్నాం. దానికి కావలసినటువంటి స్థలాన్ని కూడా గౌరవ శాసనసభ్యులు మరి అతి త్వరలోనే వారు దాన్ని కూడా ఏర్పాటు చేస్తానని చెప్పారు. అది ఏర్పాటు చేయగానే ఒక వేస్ట్ ప్రాసెసింగ్ సెంటర్ని ఇక్కడ పెట్టి ఏ రోజు చెత్తను ఆ రోజు ప్రాసెస్ చేయటం, చెత్తలో ఉన్నటువంటి రీసైక్లబుల్స్ అన్నీ కూడా వేరు చేయటం. మన రాష్ట్రం దేశంలోనే మొట్టమొదటి రాష్ట్రం, ఒక సర్క్యులర్ ఎకానమీ పాలసీని విడుదల చేసినటువంటి రాష్ట్రం, ఒక రీసైక్లింగ్ ఇండస్ట్రీని పెద్ద ఎత్తున దేశంలో ప్రోత్సహిస్తున్నటువంటి ఏకైక రాష్ట్రం ఆంధ్రప్రదేశ్, ఏకైక ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు.